constable పోస్టులను 10 లక్షలకు అమ్మేశారట. ఎవరికైతే రాజకీయ నాయకుల యొక్క రికమెండేషన్ ఉందో వాళ్ళకే ఉద్యోగాలు వచ్చాయట, పేపర్ లీక్ అయిపోయిందట. ఇలాంటి కామెంట్లు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి. అపోహలను, ఆరోపణలను నమ్మి నిర్ణయాలు తీసుకోకండి. విద్యార్థులారా, నిజం రోజు ప్రచారం కాకపోతే అబద్ధం రాజ్యమేలే ప్రపంచంలో మనం ఉన్నాం. ఇంకొంతమంది shyam institute ర్యాంకులను కొనుక్కుందట, ఇలాంటి హాస్యాస్పదమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఒక చిన్న లాజిక్ గమనించండి. రిజల్ట్ ఇచ్చినటువంటి గంటలో మేము ర్యాంకర్లతో ప్రెస్ మీట్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఎలా సాధ్యమైంది? అదేవిధంగా మార్కులు ప్రకటించిన రోజునే విద్యార్థులకి ఏ విధంగా shyam institute సహకరించింది, వాళ్ళు ఏ కోచింగ్ తీసుకున్నారో, వాళ్ళు ఏ టెస్ట్ సిరీస్ రాశారు అని చెప్పి వాళ్ళు వీడియోలు పెట్టడం జరిగింది. ఫలితాలు ప్రకటించడానికి ముందే వాళ్ళ మాతో పాటు చేసినటువంటి ప్రయాణాన్ని వివరించటము అనేది జరిగింది. కాబట్టి శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ర్యాంకులను కొనుక్కునేంత అవసరం ఎట్టి పరిస్థితుల్లోనే ఉండదు. మాకు ఏవైతే ర్యాంకులు వచ్చాయో వాటినే నిజాయితీగా మీ ముందు ఉంచడం జరుగుతుంది. మా విద్యార్థుల్ని కనుక్కోండి, వారు చెబుతున్న ఫీడ్బ్యాక్ను మీరు వినండి, అంతే తప్ప మీకు ఈ సందర్భంగా కొన్ని వాస్తవాలు, కొన్ని నిజాలు తెలియచేయాల్సినటువంటి అవసరం మాకుంది. shyam institute దాదాపు 25 సంవత్సరాలుగా పోలీస్ రిక్రూట్మెంట్లో కోచింగ్ ఇస్తూ చాలామంది నిరుద్యోగులను ఉద్యోగులుగా, పోలీసులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఇది కని విని ఎరుగని విజయం, కలలో కూడా ఊహించని ప్రభంజనం. మా ప్రణాళిక, మా విద్యార్థుల కష్టం సాధించిన అద్భుతం. 6014 constable పోస్టులలో 4673 పోస్టులను సాధించటం shyam institute సృష్టించిన రికార్డుల పర్వం. ఒక రిక్రూట్మెంట్లో ఇన్ని ఉద్యోగాలు ఒక సంస్థ సాధించటము అనేది భారతదేశంలోనే ఒక సంస్థ సాధించిన అద్భుతమైనటువంటి రికార్డ్. shyam institute సాధించిన విజయాలను ఒక్కసారి చూద్దాం రండి. ఏపీ పోలీస్ constable 2025 ఫలితాల్లో shyam institute ప్రభంజనం. స్టేట్ ఫస్ట్ సివిల్ ఏదైతే ఉందో దాంట్లో 168 మార్కులతో మా విద్యార్థి నానాజీ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ని సాధించడం జరిగింది. అదేవిధంగా ఉమెన్ టాపర్గా 159 మార్కులతో రమ్య విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఏపీఎస్పి 144.5 మార్కులతో అచ్యుతరావు స్టేట్ టాపర్గా నిలవటం అనేటువంటిది జరిగింది. విద్యార్థులారా, ప్రతి జిల్లాలో కూడా టాపర్స్ మన ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ కోచింగ్ తీసుకున్న విద్యార్థులు, లేదా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ టెస్ట్ సిరీస్ రాసిన విద్యార్థులు, మన మెటీరియల్ని చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు విజయం సాధించటం అనేది జరిగింది. డిస్టిక్ టాపర్స్ వారి యొక్క మార్కులతో సహా మీకు ఇక్కడ ఇవ్వటం అనేటటువంటిది జరిగింది. సివిల్ కానిస్టేబుల్లో shyam institute విద్యార్థులు మొదటి స్టేట్ 10 ర్యాంకులలో 9 ర్యాంకులను మా విద్యార్థులే సాధించారు. ఏపీఎస్పి constable ఫలితాలలో shyam institute విద్యార్థులు స్టేట్ టాప్ 10 ర్యాంకులలో 10కి 10 ర్యాంకులను కూడా మా విద్యార్థులే సాధించడం జరిగింది. ఆ వివరాలను ఇక్కడ మేము పొందుపరిచాం. జిల్లాల వారీగా మనం చూసినట్లయితే సివిల్ constable ఒక్కొక్క జిల్లాలో కేటాయించబడిన పోస్టులు, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన పోస్టులు చూసినట్లయితే సివిల్ constable 3504 పోస్టులకు 2590 పోస్టులను మనం సాధించడం జరిగింది. అదేవిధంగా ఏపీఎస్పి కానిస్టేబుల్లో 2510 పోస్టులకు 2083 పోస్టులను మనం సాధించడం జరిగింది. ఓవరాల్గా 77% ఉద్యోగాలను shyam institute సాధించటము అనేది జరిగింది. ఒక రిక్రూట్మెంట్లో ఒక సంస్థ ఇన్ని ఉద్యోగాలు సాధించటము అనేటటువంటిది నిజంగానే అద్భుతం. ఈ విజయాన్ని మేము చాలా వినమ్రంగా స్వీకరిస్తున్నాం. దీన్ని మేము చాలా బాధ్యతాయుతంగా స్వీకరిస్తున్నాం. ఎంతో నమ్మకంతో తల్లిదండ్రులు తమ పిల్లల్ని మా వద్దకు చేర్చి ఉద్యోగులుగా తీర్చిదిద్దమన్నారు, పోలీసులుగా తీర్చిదిద్దమన్నారు. వారి నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నామని వారికి సగర్వంగా సవినయంగా తెలియజేస్తున్నాం. మనం గత 2023లో ప్రకటించబడినటువంటి ఎస్ఐలో కూడా స్టేట్ టాపర్స్ మరియు జోనల్ టాపర్స్ మన విద్యార్థులే ఉండడము అనేది చాలా సంతోషదాయకమైనటువంటి అంశం. మరో విషయాన్ని గమనించండి విద్యార్థులారా, 411 పోస్టులకు 343 పోస్టులను సాధించి 83% ఉద్యోగాలను కైవసం చేసుకోవటం శ్యామ్ ఇన్స్టిట్యూట్కి మాత్రమే సాధ్యమైంది. shyam institute కేవలం ఆంధ్రాలోనే కాదు, తెలంగాణ నోటిఫికేషన్లో కూడా స్టేట్ టాపర్స్ మన విద్యార్థులే. 2023 Telangana constable state topper Bhanuprakash, ఈయన మన విద్యార్థి. అదేవిధంగా సివిల్ SI టాపర్ రాజా గోపాల్ రెడ్డి మన విద్యార్థి. అదేవిధంగా 2019 Telangana SI state first rank సాధించినటువంటి అప్పల సూరి మన విద్యార్థే. అంటే అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, మనకున్నటువంటి అద్భుతమైనటువంటి కోచింగ్, ప్రామాణికమైనటువంటి మెటీరియల్, అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్, ఇవి మా విద్యార్థులను విజేతలుగా మలచటము అనేది జరుగుతుంది. విద్యార్థులారా, కాబట్టి మీరు తెలుసుకోవలసినటువంటి అంశం ఏమిటి అంటే, ఎందుకు మీరు ఇలా చెప్తున్నారు? చాలా పారదర్శకంగా, చాలా నిజాయితీగా రిక్రూట్మెంట్ జరిగింది అనే విషయం మీరు ఎందుకు చెప్తున్నారు? దానికి ఆధారాలు ఏమిటి అని మీరు అడిగితే మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ నిరాధారమైనవని కొన్ని ఉదాహరణలతో మీకు నిరూపిస్తాం చూడండి. గండి నానా స్టేట్ టాప్ ర్యాంకర్. ఆ అబ్బాయి తండ్రి మేకలు కాసుకునేటటువంటి వృత్తిలో ఉన్నారు. అదే వారి యొక్క జీవనాధారం, అదే వారి కుటుంబాన్ని పోషిస్తుంది. జి రమ్యమాధురి ఈ అమ్మాయిది విజయనగరం జిల్లా, ఉమెన్ స్టేట్ టాపర్. ఈమె తండ్రి గారు మరణించటంతో అన్నయ్య పువ్వుల దుకాణంలో పనిచేసుకుంటూ ఈమెను చదివించడం జరిగింది. ఆ అమ్మాయి తన బాధ్యతను, అన్నయ్య పడుతున్న కష్టాన్ని, తల్లి పడుతున్న కష్టాన్ని చూసిన ఆ అమ్మాయి కష్టపడి చదివి ఈ యొక్క ఉమెన్ స్టేట్ టాపర్గా నిలబడము అనేటటువంటిది జరిగింది. ఆ అమ్మాయి యొక్క కష్టాన్ని మీరు ఏ విధంగా సంకుచిత ధోరణితో మాట్లాడతారు? ఒక్కసారి ఆలోచించండి. ఎం అచ్యుతరావు, ఇతనిది అనకాపల్లి జిల్లా, ఏపీఎస్పిలో స్టేట్ టాపర్. వీళ్ళ నాన్నగారి యొక్క వృత్తి చేపలు పట్టుకోవటం. చేపలు పట్టుకుని ఏ రోజుకు ఆ రోజు కుటుంబాన్ని పోషించుకునే కుటుంబం ఇది. ఎంత పేదవాళ్ళు ఏ విధంగా రాజకీయ నాయకుల యొక్క రికమెండేషన్లు చేయిస్తారు, ఏ విధంగా లంచాలు ఇస్తారు, మనం అనటానికైనా ఆలోచించటానికైనా ఎంత సంకుచిత ధోరణిలో హాస్యాస్పద దృక్పథంతో ఆలోచించటానికైనా సరే మనం ఎలా సాహసిస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి విద్యార్థులారా. ఈ సాక్ష్యాలన్నీ సరిపోవట్లేదా? మరో ఉదాహరణ చెబుతాను. కె వరలక్ష్మి, ఈమె భర్త ఆటో డ్రైవర్. ఈమె విశాఖ జిల్లాకు చెందినటువంటి మహిళ. ఈమె constable ఉద్యోగాన్ని సాధించింది. ఈ రోజు ఆటో నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకునే వ్యక్తి తన యొక్క భార్యని ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగిగా మార్చాలని ఆమెకున్నటువంటి ఆసక్తిని ప్రోత్సహించి కుటుంబ సభ్యులందరూ కూడా మిగిలిన వాళ్ళు ఎందుకు అమ్మాయికి ఉద్యోగం, పోలీసు ఉద్యోగం ఎందుకు అన్నప్పటికీ కూడా భర్త పట్టుదలతో చదివించాడు. ఈమె ఇంకా పట్టుదలతో కష్టపడి ఉద్యోగాన్ని సాధించడం జరిగింది. చూడండి, ఈ విజయం మీకు కనిపించటం లేదా? ఈమె కష్టం మీకు కనిపించటం లేదా? మీరు సంకుచిత ఆరోపణలు, అనవసరపు ఆలోచనలతో చేసే కామెంట్లు నిజంగా కష్టపడి ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్లను నిరుత్సాహపరచవు, మిమ్మల్ని మీరే నిరుత్సాహపరుచుకోవటానికి ఉపయోగపడతాయి. మీ సంకుచిత ధోరణిని ఇంకా పెంచటానికి, మీ అనవసరపు ఆలోచనల్ని ఇంకా పెంచటానికి అవి దోహదం చేస్తాయి, మిమ్మల్ని నిరుద్యోగులుగా మిగిల్చేస్తాయి. పి అప్పలనాయుడు, ఇతని తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. కూలీ పని చేసుకుంటూ వారు ఇతన్ని చదివించారు. చివరికి ఇతడు తల్లిదండ్రులకు భారంగా ఉండకూడదని చెల్లి బావ దగ్గర ఉండి చదువుకుని ఉద్యోగాన్ని సాధించాడు. ఇలాంటి మధ్యతరగతి విద్యార్థులందరూ ఏ విధంగా లంచాలు ఇచ్చి ఉద్యోగాలు కొనుక్కోగలరు? ఏ విధంగా రాజకీయ నాయకుల యొక్క రికమెండేషన్లను చేయించుకోగలరు? కాబట్టి ఇలాంటి పనికిరాని సోషల్ మీడియా ట్రోల్స్ వెంట మీరు పడకండి. మీరు పుస్తకాల వెంట పడండి, ప్రిపరేషన్ వెంట పడండి. ఒక ప్రణాళిక వేసుకుని అమలు చేయడం వెంటపడండి, తప్పనిసరిగా మీరు ఉద్యోగాలు సాధిస్తారు. అతడు ఒకవేళ 10 లక్షలు పెట్టి పోస్టు కొనుక్కునే పరిస్థితి ఉంటే ఫీజు కట్టడానికే ఇబ్బంది పడిన వ్యక్తి 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? పోస్టులు అమ్మేశారు అని మీరు ఎలా చేయగలుగుతున్నారు? నిరక్షరాస్యుడైనటువంటి ఒక కూలీ తన కూతురుని కానిస్టేబుల్గా చేయడం జరిగింది. అతడు ఏ రాజకీయ నాయకుడి యొక్క రికమెండేషన్ చేయించగలుగుతాడు? చాలా పేద మధ్యతరగతి పిల్లలు కానిస్టేబుల్గా సెలెక్ట్ అవ్వటం అనేది జరిగింది. వాళ్ళకి ఆ ఊరి ఎమ్మెల్యే ఎవరో తెలియదు, ఆ ఊరి ఎంపీ ఎవరో తెలియదు. వాళ్ళకి రోజు కూలీకి వెళ్ళి తీసుకొచ్చిన డబ్బులతోనే వాళ్ళ కుటుంబం పోషించుకుంటారో. అలాంటి వాళ్ళు లక్షలు లక్షలు పోసి పోస్టులు కొనుక్కున్నారంటే మీరు నమ్ముతున్నారు అంటే ఈ ఆరోపణలు ఎంత హాస్యాస్పదమో మీకు అర్థం కావట్లేదా విద్యార్థులారా? చాలామంది అనుమానాలు అనే గోడలు కట్టుకుని అపోహలు అనేటటువంటి జైళ్లల్లో ఉండి ఇలాంటి ఆరోపణలన్నీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు సాధించిన విద్యార్థులందరూ 4 సంవత్సరాల పాటు అలుపెరగకుండా ఆగకుండా సహనంతో చేసిన ప్రయత్నం వల్ల వాళ్ళు గెలవటము అనేటటువంటిది జరిగింది, ఉద్యోగం సాధించటము అనేటటువంటిది జరిగింది. హాస్యాస్పదమైన ఆరోపణలు, సంకుచితమైన ఆరోపణలు చెయ్యకండి. మీలో లోపాన్ని సమీక్షించుకోండి. రాబోయే నోటిఫికేషన్లో ఉద్యోగులుగా మారండి. విద్యార్థులారా, మీరు ఈ అనుమానాలు, అపోహలు అనే అనవసరపు ఆలోచనల నుండి బయటకు రండి. ఈ సంకెళ్లను తెంచుకోండి. మీరు మీ కుటుంబానికి భారంగా ఉండకూడదు. బాధ్యత మోసే వ్యక్తులుగా, శక్తులుగా మీరు ఉండాలి. అలా ఉండాలి అంటే మీరు గెలవాలి. ఇప్పుడు గెలిచిన వారందరూ గతంలో ఓడిపోయిన వారే. కాబట్టి మీరు మీ యొక్క ఆలోచన ధోరణి మార్చుకోండి. త్వరలోనే 20,000 constable పోస్టులతో ఒక నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రభుత్వ పెద్దలు ప్రకటించారు. కాబట్టి ఆల్రెడీ shyam institute ఆ నోటిఫికేషన్లో కూడా స్టేట్ ర్యాంకులను సాధించటం కోసం, అత్యధిక ఉద్యోగాలను కైవసం చేసుకోవటం కోసం యుద్ధం ప్రారంభించింది. రండి, మనమందరం కలిసి కష్టపడదాం, కలిసి ఉద్యోగాలు సాధిద్దాం. ఇలా కాకుండా అనవసరపు ఆలోచనల్లోనే మీరు కూరుకుపోతే, అదే ఆలోచనల్లో కొనసాగితే మీరు ఒక పరాజితుడిగా నిలిచిపోతారు, మీ కుటుంబానికి భారంగా ఉండిపోతారు. మీరు గెలవటం, మీ కుటుంబాన్ని గెలిపించటం అనేది మేము చాలా సంతోషించే అంశం. మీ తల్లిదండ్రులకు మీరు అండగా నిలబడాలి. వారి యొక్క బాధ్యతలను మోసి వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలను చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది shyam institute. ఈ సందర్భంగా మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. shyam institute ఇన్ని వేల ఉద్యోగాలను ఎలా సాధిస్తుంది? దాదాపు 25 సంవత్సరాలుగా ఇప్పటిదాకా ఒక 8 పోలీస్ రిక్రూట్మెంట్లు జరిగితే దానిలో 5 నోటిఫికేషన్లలో స్టేట్ టాపర్లు మా విద్యార్థులే. ప్రతి నోటిఫికేషన్లో మెజారిటీ ఉద్యోగాలను మేమే సాధిస్తున్నాం. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే దానికి shyam institute వద్ద ఉన్నటువంటి ఆయుధాలు, పునాదులు ఏమిటి అనే విషయం మీరు తెలుసుకోవాలి. ప్రతి విద్యార్థిని గెలిపించాలనే ఒకే ఒక లక్ష్యంతో shyam institute శ్యామ్ సార్ నాయకత్వంలో పనిచేస్తుంది. క్రమశిక్షణ అనే పునాదులపై నిర్మించబడినటువంటి సిస్టమ్ మిమ్మల్ని గెలిపిస్తుంది. మా లక్ష్యం ప్రతి విద్యార్థిని గెలిపించటం. మా సిస్టమ్ యొక్క పునాది ఏమిటి అంటే క్రమశిక్షణ. మా క్రమశిక్షణ ఒక్కొక్కసారి మిమ్మల్ని బాధించవచ్చు. మా నియమ నిబంధనలు మిమ్మల్ని ఒక్కొక్కసారి వేధించినట్లు అనిపించవచ్చు. కానీ అవే మిమ్మల్ని గెలిపిస్తాయి. ఒక నిమిషం నువ్వు క్లాసుకి లేటుగా వచ్చినా అరగంట సేపు మేము బయట నిలబెడతాం. అది నిన్ను బాధిస్తుంది, కానీ ఆ క్రమశిక్షణ నిన్ను విజేతగా నిలబెడుతుంది. ఇది మా మొట్టమొదటి విధానం. మా సిస్టమాటికల్ అప్రోచే మాకు ఇన్ని ఉద్యోగాలను సాధించి పెట్టింది. ఇక మా విజయానికి రెండవ సూత్రం అద్భుతమైనటువంటి అధ్యాపక బృందం. స్టేట్లో టాప్ ఫ్యాకల్టీ అందరూ కూడా మా సంస్థలో అధ్యాపకులుగా ఉండడము అనేటటువంటిది జరిగింది. ఏదైనా ఒక చోట ఒకరో ఇద్దరో బాగా చెబుతారు, మిగిలిన వాళ్ళు నార్మల్గా చెబుతూ ఉంటారు. కానీ మా దగ్గర ఉన్న ప్రతి అధ్యాపకుడు ఒక అద్భుతమే. సిలబస్లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా పరీక్షకు తగ్గట్టుగా 6 నెలల పాటు రోజుకి 8 గంటల పాటు మీకు పూర్తి స్థాయిలో కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది. విన్న ప్రతి అంశం మీద డైలీ టెస్ట్ ఉంటుంది, వీక్లీ టెస్ట్ ఉంటుంది, మోడల్ టెస్టులు ఉంటాయి. ఉద్యోగం సాధించడానికి కావలసిన సమస్తం మీకు అందించటం జరుగుతుంది. అందువలనే మేము ఇన్ని వేల ఉద్యోగాలు సాధించాం. ఇక మా విజయ రహస్యాల్లో మరో ముఖ్యమైనటువంటిది మా టెస్ట్ సిరీస్. ఎవరైనా కోచింగ్ ఇచ్చిన తర్వాత అయిపోయిందిలే అని చెప్పి చేతులు దులుపుకుని ఆ విద్యార్థిని వదిలేస్తారు. కానీ మేము అలా కాదు. కోచింగ్ పూర్తయిన తరువాత పరీక్ష నిర్వహించేంత వరకు కూడా అతడి చేత ప్రతిరోజు చదివించటం కోసం మేము టెస్ట్ సిరీస్ ప్రారంభించాం. కాకినాడ వరకు వచ్చి పరీక్షలు రాయాలి అంటే ఆర్థికంగా విద్యార్థి ఇబ్బంది పడతాడు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో 23 సెంటర్లలో టెస్ట్ సిరీస్ని 4 సంవత్సరాల పాటు నిర్వహించి స్టేట్ రికార్డులను బ్రేక్ చేశాం. ఎవ్వరూ ఎప్పుడూ చెయ్యలేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో మేము 4 సంవత్సరాల పాటు నిర్విరామంగా టెస్ట్ సిరీస్ని నిర్వహించాం. అదేవిధంగా పరీక్ష పూర్తయిన తరువాత రిజల్ట్ ప్రకటించి ఆ రిజల్ట్ ద్వారా రాష్ట్ర స్థాయిలో మీరు ఏ స్థానంలో ఉన్నారో తెలుసుకుని మీ లోపాలను మీరు సరిచేసుకుని మీ ప్రిపరేషన్ను మెరుగుపరుచుకునేటటువంటి విధంగా మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవటానికి ఒక మార్గాన్ని కూడా మేము చూపాం. అందువలనే చాలామంది విద్యార్థులు అంటారు, కేవలం మీ టెస్టులు రాసి మేము ఉద్యోగాలు సాధించాము. టెస్ట్ రాయడమే కాదు, రాసిన వెంటనే దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ online లో మీకు అందించడం జరిగింది. మీ డౌట్లని క్లారిఫికేషన్ చేయటము అనేటటువంటిది జరిగింది. ఇది మా విద్యార్థుల యొక్క విజయంలో అద్భుతమైనటువంటి ఆయుధంగా ఉపయోగపడింది. ఇక మా విజయపు మరో ముఖ్యమైనటువంటి రహస్యం ఏమిటి అంటే మా ప్రామాణికమైనటువంటి మెటీరియల్. చాలా చోట్ల అన్ని పరీక్షలకే ఒకటే మెటీరియల్ అంటారు, కానీ మా వద్ద ప్రతి పరీక్షకు సిలబస్ ఆధారంగా, ప్రీవియస్ పేపర్ల ఆధారంగా, బ్లూ ప్రింట్ ఆధారంగా అప్డేటెడ్ మెటీరియల్ అందించడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మేము అప్డేట్ చేస్తూనే ఉంటాం, పరీక్షకు తగ్గట్టుగా చేస్తాం. అందువలనే ప్రతి పరీక్ష అయిపోయిన తర్వాత online లో వీడియో పెట్టడం జరుగుతుంది. ఏ పేజ్ నుండి ఏ బిట్ వచ్చింది, అది ఏ పేజీలో ఉంది అని చెప్పి సాక్ష్యాధారాలతో సహా మేము వీడియో పెడతాం. అంత ప్రామాణికమైన మెటీరియల్ మేము అందించడం జరుగుతుంది. అందువల్ల చాలామంది విద్యార్థులు ఫోన్లు చేసి చెబుతున్నారు, కేవలం మీ మెటీరియల్ చదివి మేము ఉద్యోగాలు సాధించామని చెప్పి. అంత పటిష్టవంతమైన మెటీరియల్. మీ గెలుపు కోసం ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ యూట్యూబ్లో ఫ్రీగా అందించడం జరుగుతుంది. మా ఛానల్లో మేము, మా యాప్లో మేము PDF current అఫైర్స్ని ఉచితంగా విద్యార్థులకు అందించడం జరుగుతుంది. ఇది కూడా విద్యార్థుల యొక్క విజయంలో అతి కీలక పాత్ర పోషించింది. ఇక మా విజయ రహస్యం మరో ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, చాలా సంస్థలు వారు కోచింగ్ క్లాసుల మీద ప్రాధాన్యత ఇస్తారు, లేకపోతే ఫిజికల్ ఈవెంట్ల మీద ప్రాధాన్యత ఇస్తారు. కానీ మేము రెండిటికీ కూడా సమప్రాధాన్యత ఇస్తాం. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఇంత పటిష్టవంతమైన ఫిజికల్ డైరెక్టర్స్ టీం ఉండటం వలనే ఏపీఎస్పిలో టాప్ 10 ర్యాంకులకి 10 ర్యాంకులను కూడా శ్యామ్ ఇన్స్టిట్యూటే సాధించింది. విద్యార్థులారా చూడండి, నలుగురు పీడీలు మీకు ఉదయం సాయంత్రం ఫిజికల్ ఈవెంట్లకు కోచింగ్ ఇవ్వటంలో వాళ్ళు మిమ్మల్ని ఫిజికల్లో టాపర్స్గా నిలపటంలో కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. అందువలనే ఇన్ని వేల ఉద్యోగాలు మేము సాధించటము అనేటటువంటిది జరిగింది. ఇంకా విద్యార్థులారా, ఇక్కడ దాకా రాలేని విద్యార్థుల కోసం online క్లాసులు ప్రారంభించాం. HD క్వాలిటీతో ఆఫ్లైన్లో ఎవరైతే క్లాసులు చెబుతారో వాళ్ళతోనే online లో కూడా క్లాసులు చెప్పించి డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, మోడల్ టెస్టులు online లో కూడా నిర్వహించడం జరిగింది. అందువలనే చాలామంది విద్యార్థులు మేం పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ online కోచింగ్ తీసుకుని ఉద్యోగాలు సాధించాం సార్ అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా పేద విద్యార్థుల కోసం online లో కూడా మేము అందుబాటులో ఉండి వాళ్ళని ఉద్యోగులుగా, పోలీసు constable గా తీర్చిదిద్దడం జరిగింది. ఇన్ని వేల ఉద్యోగాల సృష్టి వెనకాల ఉన్న విజయ రహస్యాలు ఇవి. విద్యార్థులారా, విజ్ఞానవంతమైన మా క్లాసులు, ప్రామాణికమైన మా మెటీరియల్, పటిష్టవంతమైన మా టెస్ట్ సిరీస్, ఫిజికల్కు ప్రాధాన్యత ఇచ్చే మా విధానాలే ఈ ఉద్యోగాలు సాధించటానికి పునాదులయ్యాయి. ఇది అర్ధరాత్రి అద్భుతము, అరచేతిలో స్వర్గము కాదు. 25 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంపై నిర్మించబడిన విజయపు సౌధం అనే విషయాన్ని మీరు గుర్తించుకోండి. ఇవన్నీ ఒకే చోట లభ్యం కావటం అనేది అసాధ్యం. ఒకవేళ ఎక్కడైనా మీకు ఇవన్నీ ఒకే చోట లభ్యమైతే అద్భుతమైన కోచింగ్, అద్భుతమైన టెస్ట్ సిరీస్, అద్భుతమైన ఫిజికల్ కోచింగ్, అద్భుతమైన మెటీరియల్, ఇవన్నీ ఒకే చోట లభ్యమైతే అది మీ విజయానికి పునాదిగా నిలబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడ లభించినా అక్కడ ఆ సంస్థలో చేరి ఉద్యోగులుగా మారండి. ఒకవేళ లభించకపోతే మిమ్మల్ని online లో అయినా ఆఫ్లైన్లో అయినా గెలిపించటానికి shyam institute ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటుంది. కాబట్టి విద్యార్థులారా, ఇప్పుడు గెలిచినటువంటి విద్యార్థులందరూ ఒకప్పుడు మీలా నిరుద్యోగులే, అసాధ్యము అనుకున్న వాళ్లే, సామాన్యమైన విద్యార్థులే, గ్రామీణ నేపథ్యం నుండి వచ్చినటువంటి వాళ్లే, తెలుగు మీడియం విద్యార్థులే, నాన్ మ్యాథ్స్ విద్యార్థులే, నాన్ సోషల్ విద్యార్థులే. వీళ్ళందరూ అసాధ్యం అనుకున్నారు. మా ప్రణాళిక, వారి కష్టం అద్భుతమైనటువంటి విజయాన్ని సుసాధ్యం చేసింది. అసాధ్యము అనేది మూర్ఖుల నిఘంటువులో మాట, అది మీ డిక్షనరీలో ఉండకూడదు. రండి, కలసి కష్టపడదాం, కలసి గెలుద్దాం. ఎవరైతే అనుమానపు సంకెళ్లను తెంచుకుని అపోహల గోడలను బ్రద్దలగొట్టుకుని వస్తారో వాళ్ళని గెలిపించడానికి shyam institute సిద్ధంగా ఉంది. ఈ నెల అంటే ఆగస్టు నెల 11వ తేదీన ఒక నూతన బ్యాచ్ని ప్రారంభిస్తున్నాం, స్టేట్ ర్యాంకర్లను తయారు చేయటం కోసం. మేమెప్పుడూ కూడా మీరు గెలవాలనే కోరుకుంటున్నాం. మిమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉంటాం. అపోహల దగ్గర ఆగిపోకండి, అనుమానాల గోతుల్లో పడిపోకండి. మీరు ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తేనే పరాజయాల మెట్లపై విజయపు సౌధాన్ని నిర్మించుకోగలరు అనే విషయాన్ని మర్చిపోకండి. ఓకే, thank you. జై హింద్.